వడదారెడ్డి గారు వేదికను గడిచిన పెద్దలు ఈ సమావేశానికి వచ్చిన ఆటో డ్రైవర్స్ ఓనర్స్ కార్మికులు అందరికీ పేరు పేరున నమస్కారాలు ధన్యవాదాలు ఈరోజు చాలా శుభ సంతోషం ఎందుకంటే తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ పేదలకు సంబంధించిన పార్టీ జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి అవకాశమని రాజధాని లేని రాష్ట్రం మద్యపాన నిషేధం అని చెప్పాడు మద్యం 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 ప్రియులకు యాభై రూపాయలకు దొరికే కోటల బాటలు నూట డెబ్బై రూపాయలు రెండు వందల రూపాయలు అమ్ముతా ఉన్నాడు భవన కార్మికులు భవన కార్మికులకు రక్తాన్ని పిలుచుకుంటాడు ఎవరైతే బడుగు బలహీన పేద ప్రజలు ఉన్నారో వాళ్ళ మీద వినలేని భారం మోపుతా ఉన్నాడు ఇళ్లలో చెత్త చెత్తపన్ను వేసినాడు అర రూపాయలు డెబ్బై రూపాయలు చెత్త చెత్తపన్ను షాపులు మూడు వందల రూపాయలు అనేక రకాలైన పన్నుల ద్వారా డబ్బులు తీసుకొని కొంతమందికి మాత్రమే నవరత్నాలు పెడుతూ సహాయం చేస్తూ పదకొండు లక్షల కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్రం మీద అప్పు తీసుకొని వచ్చి మన మీద అప్పు భారం మోపినాడు ఎక్కడ కూడా ఏ ఎక్కడ కూడా ఏ తాలూకాలు కూడా ఏ జిల్లాలు కూడా ఏ రాష్ట్ర మన రాష్ట్రంలో ఎక్కడ కూడా అభివృద్ధి లేదు రోడ్లు లేవు భవనాలు లేవు బిల్డింగ్లు లేవు సాఫ్ట్వేర్ కంపెనీలు లేవు ఇండస్ట్రీలు లేవు లాస్ట్కు మురికి కాలంలో కూడా బాగా చేయలేని పరిస్థితిలో ఆంధ్ర రాష్ట్రం కొట్టుబిట్టలు నడుతుంది అటువంటి పరిస్థితుల్లో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలా ఈ అన్యాయాలు అక్రమాలు జగన్మోహన్ రెడ్డి చేస్తూ ఉండే మన ప్రొద్దుట్టులో రాజమౌళి ప్రసాద్ రెడ్డి చేస్తూ ఉండే అక్రమాలు అన్యాయాలు పోవాలంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రావాలా ఐదు సార్లు ఎమ్మెల్యే పది సంవత్సరాలు ఇన్ఛార్జిగా ఉన్నాడు వరదల గారు నీతికి మారుపేరు అవినీతి ఎక్కడుంటే అక్కడ వాదం వేసి తొక్కేస్తాడు అని మన జిల్లాలోనే పేరు పొందిన వ్యక్తి నందన వరదారెడ్డి గారు మీ అందరికీ తెలుసు మీరు ఆది దృష్టిలో పెట్టుకొని మన రాష్ట్రంలో కానీ మన పొద్దుటూరులో కానీ మంచి పరిపాలన అందించే నాయకులు కావాలని ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి మీరు అందరూ రావటము చాలా సంతోషము మీరు పెట్టుకున్న ఆశలు మీరు పట్టుకున్న ఆశలు ఏ ఉన్నాయో ఆ ఆశలన్నీ నెరవేర్చడానికి పెద్దతో పాటు మేము అంతా కూడా ఉంటాము రాష్ట్ర ప్రభుత్వము మీకు మీకు జరగాల్సిన న్యాయము న్యాయమైన కోరికలను న్యాయమైన కోరికలను నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సభా సందర్భంగా తెలియజేసుకుంటూ మీరు ఎక్కడ కూడా ఎవరితో కూడా పార్టీ వాళ్ళు కానీ బ్రేక్ ఇన్స్పెక్టర్లు కానీ